Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా పుస్తకంతో ఈ కార్యక్రమంలో ఇప్పుడు విందాం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదకొండవ భాగం. ఇప్పటి అంశం ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. ఇప్పుడు విందాం.
నిమ్మపండు వంటి ఒంటి ఛాయ, ప్రసన్నమైన ముఖం, నుదుట పావలా కాసంత కుంకుమ బొట్టు, ముక్కుకు రెండు వైపులా ధగధగా మెరుస్తున్న వజ్రాల ముక్కుపుడకలు, తళతళలాడిపోతున్న రవ్వల చెవికమ్మలు, సిగమీద దట్టంగా అల్లిన మల్లెపూల దండ, నేరేడు పండు రంగు కంజీవరం పట్టుచీర భుజం చుట్టూ తిప్పుకొని వేసుకున్న పమిట కొంగుతో పద్మకర్ణిక కొలువున్న పద్మవోలె వేదిక మీద కూర్చొని కచేరీ ప్రారంభించడానికి గాను అర్ధనిమీలిత నేత్రాలతో ఓంకారనాదంతో ఆలాపన మొదలుపెట్టే ఆ దివ్య మంగళ రూపాన్ని ఎంతసేపు చూసినా తనివి తీరదు. ఆ కంఠం నుండి బయలువెడలే మధుర స్వరాలను ఎంతసేపు విన్నా కడుపు నిండదు. మనం ఈ లోకంలోనే ఉన్నామా, గంధర్వలోకాల్లో విహరిస్తున్నామా అనిపిస్తుంది. మనకు తెలియకుండానే అదో రకమైన మైకం కమ్ముకుంటుంది. వీణుల విందు అనే మాటకు ఇంతకంటే మంచి అర్థం తోచదు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్న మన పెద్దల మాట ఎంత వాస్తవమో ఆమె దివ్య సుందర రూపాన్ని చూసినప్పుడు అవగతమవుతుంది. దేవాలయంలోని అమ్మవారిని చూసినప్పటి పూజ్యభావం కలుగుతుంది. దేవతా స్వరూపం, కిన్నెర కంఠం కలబోసుకొని మంచితనం, మానవత్వం, దాతృత్వం, వినయ సంపదలన్నింటినీ కూడగట్టుకొని జగత్తుపైన అవతరించిన ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ గురించి ఏమైనా చెప్పవలసి వస్తే ఇంతకంటే ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో ఎవరికి మాత్రం అర్థమవుతుంది? మాటలకందని విషయమది. విశ్వామిత్రునితో కలిసి మిథిలా నగరంలో బస చేసి ఉద్యానవనంలో తిరుగుతున్న శ్రీరామ లక్ష్మణులను చూసి ఆశ్చర్యచకితులైన చెలికత్తెలు పరుగు పరుగున సీతాదేవి వద్దకు వచ్చి శ్రీరాముని అందాలను వర్ణింపబోయి గిర అనయన నయనబినబాని అని అన్నారని తమ రామాయణంలో వర్ణించినాడు తులసీదాసు. చెప్తూ ఉన్న నాలికకు కళ్ళు లేవు, చూస్తూ ఉన్న కళ్లకు నాలిక లేదు. ఇది చెలికత్తెల అవస్థ. ఆ అందాన్ని వాళ్ళు మాత్రం ఎట్లా చెప్పగలరు? ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ సంగీతాన్ని గాని ఆమె గాన మాధుర్యాన్ని గాని చెప్పటానికి మాటలు చాలవంటే అందులో వింతేమున్నది? తాను జన్మించిన మధురైని, తనకు జన్మనిచ్చిన తల్లి షణ్ముగ వడివు పేర్లను తన పేరుకు ముందుగా చేర్చుకొని జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అనే వాక్యాన్ని ఆచరించి చూపిన పుణ్యశీలి ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ. కేవలం ఎంఎస్గానే పిలువబడే గాన కోకిల.
సుబ్బులక్ష్మి తల్లి షణ్ముగవడివు అమ్మాళ్ వైనుకురాలు, అమ్మమ్మ అక్కమ్మాళ్ వైలిన్ విద్వాంసురాలు కనుక సుబ్బులక్ష్మి కంఠంలో వీణానాదాలు, ఫిడేలు స్వరాలు వినిపించడంలో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. సుబ్బులక్ష్మిని ఇంట్లో కుంజమ్మ అని పిలిచేవాళ్ళు. బయట కూడా రుక్మిణీదేవి అరుండేల్ వంటి ఆత్మీయులు కుంజమ్మ అనే పిలుచుకునేవారు. ఆమె తండ్రి మధురై సుబ్రహ్మణ్య అయ్యర్ న్యాయవాదిగా పనిచేసేవారు. అతను మాత్రం కుంజమ్మను రాజతిప్ప అని ముద్దుగా పిలుచుకునేవారు. అంటే యువరాణి అని అర్థం. ఆమె కాబోయే ప్రపంచ సంగీత సామ్రాజ్ఞి అని అతనికి ముందే తెలుసునేమో. ప్రతిభకు సాధన తోడై బంగారానికి తావి అద్దినట్లై ప్రపంచానికి సంగీత స్వర రాణి అయిన సుబ్బలక్ష్మి ఎన్ని సన్మానాలు పొందినా, మహామహులెందరూ ప్రశంసించినా కించిత్తు గర్వం లేని వినయ సంపన్నురాలిగా నిరాడంబర జీవితాన్ని గడిపిన ఆదర్శమూర్తి. తన సంగీతాన్ని మానవ సేవకు అంకితం చేసింది. సంగీతం ద్వారా తనకు సంక్రమించిన ప్రతి పైసాను దాన ధర్మాలకే వినియోగించింది. ఆ ధనం కూడా ఆనాటి లెక్కల్లోనే కోట్లాది రూపాయలు. భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ, అతని కూతురు మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గాయికా గాయకులను ఏ విధంగా గౌరవించేవారో ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు చాలా చోట్ల వివరించినారు. ఆ మాజీ ప్రధానులిద్దరికీ సుబ్బులక్ష్మి అంటే ప్రత్యేకమైన గౌరవం, ఆదరణ ఉండేవి. పండిత్ నెహ్రూ నేనొక దేశానికి మాత్రమే ప్రధానమంత్రిని, కానీ ఎంఎస్ సంగీత ప్రపంచానికే సామ్రాజ్ఞి అని ప్రశంసించటం అక్షర సత్యం. ఇందిరాగాంధీ తాను ప్రారంభించబోయే ప్రతి ప్రాజెక్టును ఎంఎస్ సుబ్బులక్ష్మితో ప్రార్థనా గీతం పాడించాలని కోరుకునేది. మహాత్మా గాంధీ గారైతే సుబ్బలక్ష్మి గానంతో తాదాత్మ్యం చెందేవారు. ధ్యానమంటే అదే. వైష్ణవ జనతో అనే గుజరాతీ భజనను సుబ్బలక్ష్మి కంఠంలో వినాలని తహతహలాడేవారట. హరే తుమ హరో జనకీ పీర్ అనే మీరా భజనను గాంధీ గారి కోసం గానం చేసి చెన్నై ఆకాశవాణిలో రికార్డు చేసి విమానంలో పంపించినారు. కానీ గాంధీజీ దివంగతులైనందున శవయాత్రలో ఆ రికార్డు మారుమోగింది. ఆ భజన విని కళ్ళు చెమర్చని వారుండరు. తమతో పాటు సుబ్బులక్ష్మికి డాక్టరేటు ప్రదానం చేస్తున్న యూనివర్సిటీ సభకు కేవలం ఎంఎస్ సుబ్బులక్ష్మిని చూడడం కోసం మాత్రమే వచ్చినానని, డాక్టరేట్ స్వీకరించటానికి కాదని సత్యజిత్ రే వ్యాఖ్యానించినారు.
ప్రముఖ హిందీ నటుడు రాజ్ కపూర్ తన కూతురు పెళ్లిలో సుబ్బులక్ష్మి గాన కచేరీ ఏర్పాటు చేసి అది శుభసూచకమని మురిసిపోయినాడు. అంధురాలైన హెలెన్ కెలర్ సుబ్బులక్ష్మి కంఠస్వరం విని తన దగ్గరికి చేరుకొని తనకు కళ్ళు లేనందున మునివేళ్లతో ఆమె కంఠాన్ని తడిమి చూసి, ఇది మామూలు కంఠం కాదు, దేవతాస్వరం అని ప్రశంసించింది. మీరా చిత్రం చూసిన తర్వాత నేను ఇండియన్ నైటింగేల్ను కాదు, నిజమైన నైటింగేల్ ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ మాత్రమే అని ప్రశంసించింది సరోజినీ నాయుడు. కుంజమ్మ, అన్ని అవార్డులు నువ్వే తీసుకుంటే ఎట్లా, మిగతా వారికి కొన్నింటినైనా విడిచిపెట్టవా అని నవ్వుతూ అన్నదట ప్రముఖ నర్తకురాలు రుక్మిణీదేవి అరుండేల్. తొలినాటి పసిహృదయాన్ని, వెన్నెల వంటి చిరునవ్వును, హాయిగొలిపే మాట తీరును అలాగే నిలుపుకున్నది చివరి వరకు అని వ్యాఖ్యానించింది తోటి గాయనీమణి ఎంఎల్ వసంతకుమారి సుబ్బులక్ష్మి గురించి మాట్లాడుతూ. మరో సంగీత విదుషి డికే పట్టమ్మాల్తో కూడా సుబ్బులక్ష్మికి ఆత్మీయత అనుబంధమే ఉండేది. ఈ ముగ్గురమ్మలను karnataka సంగీతంలో మూడు రత్నాలుగా చెప్పుకుంటారు karnataka సంగీత రసజ్ఞులు. వీరిని సంక్షిప్త నామాలతో ఎంఎస్, ఎంఎల్వి, డీకే అని పిలుచుకుంటారు. ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ చిన్ననాటి నుండే తల్లి వద్ద వీణ నేర్చుకోవడం ప్రారంభించింది. తర్వాత మధురై శ్రీనివాసయ్యర్, మాయవరం వివి కృష్ణయ్యర్, శమ్మంగుడి శ్రీనివాసయ్యర్ వంటి దిగ్గజాల వద్ద karnataka సంగీతం సాకల్యంగా నేర్చుకున్నది. ఆమె ప్రతిభా పాటవాలు సెమ్మంగుడి శ్రీనివాసయ్యర్ గారికి ఆశ్చర్యం కలిగించేవి. నా శిష్యురాలే అయినా నాకంటే గొప్పగా పాడుతుందని మెచ్చుకునేవారు. పండిత్ నారాయణరావు వ్యాస్ వద్ద హిందుస్థానీ సంగీతాన్ని నేర్చుకున్నది. హిందుస్థానీ సంగీతంలో శిఖరాయమానుడై వెలిగిన ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్ను సేవించుకున్నట్లు కొన్ని ఛాయాచిత్రాలు తెలుపుతాయి. ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ సాహెబ్ సుబ్బులక్ష్మి అభిమాని. వారిద్దరూ కలిసి ఉన్న ఛాయాచిత్రాలు కూడా దొరుకుతున్నాయి. ప్రఖ్యాత హిందుస్థానీ గాయిక సురశ్రీ కేసర్బాయి కేర్కర్తో సుబ్బులక్ష్మికి ఆత్మీయ అనుబంధం ఉండేది. ప్రఖ్యాత భరతనాట్య కళాకారిణి బాల సరస్వతీదేవి సుబ్బులక్ష్మి చక్కటి స్నేహానుబంధాలు కలిగి ఉండేవారు. మాండలిన్ శ్రీనివాస్పై అవ్యాజానురాగాలుండేవి సుబ్బులక్ష్మి గారికి. ప్రముఖ karnataka విద్వాంసుడు జిఎన్ బాలసుబ్రహ్మణ్యం దుష్యంతుని పాత్ర వేయగా సుబ్బులక్ష్మి శకుంతల వేషం వేసి మెప్పించింది. సావిత్రి చిత్రంలో నారద పాత్ర పోషించింది. భక్తమీరా చిత్రం ఆమె సినీ జీవితానికి కలికి తురాయి వంటిది. అదే చివరి చిత్రం. ఆ తర్వాత మళ్లీ సినీ రంగంలోకి అడుగుపెట్టలేదు.
ఆనంద వికటన్ అనే తమిళ పత్రికలో పనిచేస్తున్న ప్రముఖ గాంధేయవాది త్యాగరాజన్ సదాశివంతో సుబ్బులక్ష్మికి వివాహం జరిగిన తరువాత ఆమె జీవిత గమనం మారిపోయింది. వారి దాంపత్యం అన్యోన్యమైనది. ఆమె సవతి కూతురు రాధా విశ్వనాథన్ను సొంత కూతురు కంటే అధికంగా ప్రేమించింది. రాధను తన పక్కన కూర్చోబెట్టుకోకుండా కచేరీ చేయలేదు. రాధ ఆరోగ్యం క్షీణిస్తే కచేరీలు వదిలి ఆమెకు సేవలు చేసింది. సుబ్బులక్ష్మి తమ్ముడు శక్తివేల్ మృదంగం వాయించేవారు. మరో సోదరి వడివంబాల్ మధుర మీనాక్షి దేవాలయంలో సేవలు చేస్తూ ఉండిపోయింది. ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ చాలా భారతీయ భాషల్లో సంతకవుల భజనలను గానం చేసింది. ఆయా భాషల ఉచ్చారణను తెలుసుకొని అర్థ తాత్పర్యాలను అవగతం చేసుకొని పాడేది. ఏ భాష అయినా తమిళ లిపిలోనే రాసుకొని శ్రద్ధగా ఒకటికి పదిసార్లు సాధన చేసి అప్పుడే పరీక్ష హాల్లోకి వెళ్తున్న విద్యార్థినిల రికార్డింగుకు బయలుదేరేది. సంస్కృత పండితుల సమక్షంలో కూర్చొని ప్రతి పదాన్ని అర్థాన్ని తెలుసుకుంటూ భాషా విషయాలను అవగతం చేసుకొని గానం చేసేది. కనుక ఆమె గానం నిర్దుష్టంగా సాగిపోతుంది, ఉచ్చారణ స్పష్టంగా ఉంటుందనేది జగమెరిగిన సత్యం. బాలాజీ పంచరత్నాల పేరిట తిరుమల తిరుపతి దేవస్థానం వారు విడుదల చేసిన అన్నమాచార్య పదాలను మధురంగా గానం చేసింది సుబ్బులక్ష్మి. ఆ రికార్డులు విపరీతంగా అమ్ముడుపోయినాయి. తద్వారా వచ్చిన రాయల్టీని తిరిగి దేవస్థానం వారికే అర్పించి చరితార్థురాలైంది సుబ్బులక్ష్మి. ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ గానం చేసిన భజగోవిందం శ్లోకాలు అమృత గుళికలు. ఆ రికార్డులో ముందుగా రాజాజీ మాట్లాడుతారు. ఇంకా వివిధ దేవతల సుప్రభాతాలు, దశావతారాలు, రాగమాలికలు, సంతకవుల భజనలు, అష్టకాలు, అభంగాలు, గజళ్ళు, సహస్రనామాలు, karnataka సంగీత త్రిమూర్తుల కృతులు, డెబ్భై రెండు మేళకర్త రాగాలు మొదలైన ఎన్నో సుబ్బులక్ష్మి కంఠం నుండి జాలువారి అజరామరమైనవి. సుబ్బులక్ష్మి అందుకున్నన్ని అవార్డులు, పురస్కారాలు మరే సంగీత కళాకారులు అందుకోలేదంటే సత్యదూరం కాదు. భారతదేశ తొలి పద్మభూషణ పురస్కారాన్ని అందుకున్నది. భారతరత్న, సంగీత కళానిధి, రామన్ మెగాసెసే వంటి ప్రతిష్టాత్మకమైన పురస్కారాలు అందుకున్న తొలి karnataka సంగీత విదుషీమణి ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ మాత్రమే. అంతేగాక వివిధ విశ్వవిద్యాలయాల వారిచ్చిన డాక్టరేట్లు కూడా తక్కువేమీ కాదు. ఇంకా ఎన్నో అవార్డులు అందుకున్నా, పురస్కారాలను స్వీకరించినా అవేవీ ఆమె వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపించలేకపోయినాయి. తనకు వచ్చిన పురస్కారాలన్నీ తన భర్త సదాశివన్ పాదపద్మాలకే సమర్పిస్తున్నానని వినయంగా తెలుపుకున్నది. అసాధారణ సంగీత కళానిధి అయిన ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ తనను తానొక సాధారణ గృహిణిగానే భావించుకున్నది. అట్లాగే జీవించింది.
ఆమెకు వచ్చిన పురస్కారాలన్నీ ఆమెను వెతుక్కుంటూ వచ్చినాయి. తద్వారా ఆమెకు కాదు, ఆ పురస్కారాలకే గౌరవం దక్కింది. ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ భజగోవిందం శ్లోకాలను మధురంగా గానం చేసింది. ఆ శ్లోకాల్లోని అంతరార్థాన్ని తన జీవితంతో అన్వయించుకొని తన జన్మను సఫలం చేసుకున్నది. ఆ శ్లోకాలను ఆమె జీవితంతో సరిపోల్చి చూసుకున్నప్పుడు ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం అని భావించుకున్నది. అర్థమనర్థం అనే మాటను ఆకలింపు చేసుకుని వచ్చిన ధనాన్ని దానధర్మాలకు వినియోగించింది. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం అనే శ్లోకాన్ని తన జీవితానికి పూర్తిగా అన్వయించుకున్నది ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ. అట్లాగే జీవించింది కూడా. శంకర భగవత్పాదులపై అచంచలమైన భక్తితో ఉన్న సుబ్బులక్ష్మికి కంచి కామకోటి పీఠంతో ఆత్మీయ అనుబంధాలున్నాయి. ముఖ్యంగా పరమాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి గారి దివ్యాశిస్సులు ఆమెకు పుష్కలంగా లభించినాయి. ఆమె సాధారణంగా కట్టుకునేవి కంచి పట్టు చీరలే. తమిళంలో వాటిని కంజీవరం చీరలంటారు. ఆ చీరల్లో ఆమెకు అత్యంత ఇష్టమైన రంగు అల్లనేరేడు పండు రంగు. దాన్ని ఎంఎస్ బ్లూ అని నామకరణం చేసి ఆమె పట్ల వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు కంచి పట్టు చీరల నేత కార్మికులు. వాళ్లను దేవాంగులంటారు. దేవతా వస్త్రాలను నేసేవాళ్ళన్నమాట. కార్తీక మాసం కోసం తిరుచానూరు పద్మావతమ్మవారి కోసం ప్రత్యేకంగా చీరలు నేసే దేవాంగులు సుబ్బులక్ష్మి కోసం ఒక రంగును కేటాయించి ఆమె పేరు మీదుగా చీరలమ్మడం చాలా గొప్ప విషయం. ప్రశాంతంగా జీవిస్తున్న సుబ్బులక్ష్మికి సదాశివన్ మరణం శరాఘాతమైంది. జీవితం మీద నైరాశ్యం ఏర్పడింది. తనతో పాటు కచేరీలకు వచ్చి సభల్లో పాల్గొనే భర్త ఇక లేడన్న నిజాన్ని ఆమె భరించలేకపోయింది. తన భర్తే తనకు సర్వస్వమని భావించుకున్న ఆమెకు ఇక అతడే లేనప్పుడు ఈ వైభోగాలెందుకని చివరి రోజుల్లో ఒక యోగినిగా జీవించిందా సంగీత తపస్విని. జాతస్య హి ధ్రువో మృత్యుః అనే వాక్యం ఆమెకు తెలియనిది కాదు గదా. తొందరలోనే ఆమె సదాశివన్ను చేరుకున్నది. పునరపి జననం పునరపి మరణం అనే భజగోవింద శ్లోకాన్ని గానం చేసి అమరురాలైన ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ ఎక్కడో జన్మించే ఉంటుందన్న ఆశ. మనందరం గొప్ప మనస్విని అయిన సుబ్బులక్ష్మి జీవించిన కాలంలోనే మనుగడ సాగించినామని గర్విద్దాం. ఈ అదృష్టం అందరికీ దక్కుతుందా? మళ్ళీ సుబ్బులక్ష్మి వంటి వాళ్ళు జన్మిస్తారా?
మీరు ఇప్పటిదాకా పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదకొండవ భాగం విన్నరు. అంశం : ఎం.ఎస్.సుబ్బులక్ష్మీ, రచనా పఠనం : ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.